అందరికీ నమస్కారం. ఈ వీడియోలో సంక్రాంతి నోములు 108 రకాల సంక్రాంతి నోముల గురించి ఈ వీడియోలో పేర్లు చెప్తానండి. అంటే ఈ నోములు ఒక్కొక్క నోము కూడా 13 వస్తువులు పెట్టుకునే నోము. సంక్రాంతి నోములు అంటేనే 13 వస్తువులు పెట్టుకుంటాం కదా. అయితే ఇక్కడ ఈ వీడియోలో చెప్పబోయే 108 రకాల సంక్రాంతి నోములు కూడా 13 వస్తువులు పెట్టుకునేవే. ఇవి ఎప్పుడైనా నోముకోవచ్చు. తిథి, వార, నక్షత్రాలతో సంబంధం లేకుండా ఏ వారం వచ్చినా, ఏ తిథి వచ్చినా, ఏ నక్షత్రం వచ్చినా కూడా ఈ నోములన్నీ పెట్టి నోముకుంటారు. ఈ 13 వస్తువులు పెట్టుకునే నోములు ఏమేమిటియో ఈ వీడియోలోకి వెళ్ళి చూద్దాము.
మంగళహారతి ప్లేట్ల నోము, పంచపాత్ర తప్పుకు స్థాలి ఉద్దరిని నోము, బొట్టు పెట్టె నోము, పూజా పెట్టెల నోము, గౌరమ్మ పెట్టెల నోము, ఒడిబియ్యం తప్పుకుల నోము, సారె డబ్బాల నోము. ఇవి రెండు ఒకేసారి నోముకోవాలి. తలంబ్రాల జబ్బల నోము, అక్షింతల గిన్నెల నోము, పత్తి గుల్లల నోము, మైదాకు గిన్నెల నోము, పీనీల గిన్నెల నోము, గాజుల డబ్బాల నోము, తదియ నోము, రేపల్లెవాడ నోము, భోజనం ప్లేట్స్ అంటే భోజనం తల్లెల నోము, పూల బుట్టల నోము, కిరాణా కొట్టు సామానుల నోము, పోపు దినుసుల డబ్బాల నోము, బియ్యం డబ్బాల నోము, తులాభారం నోము, తులసి కోటల నోము, ముత్యాల ముగ్గు నోము, డ్రై ఫ్రూట్స్ డబ్బాల నోము, తాంబూలం ప్లేట్స్ నోము, పూలు పండ్ల ప్లేట్స్ నోము, పీట మీద పిల్లండ్లు మెట్టెలు జత, అరుగు మీద అద్దాల నోము, పసుపు కుంకుమ గిన్నెల నోము, లగ్న పత్రిక నోము, మంగళ స్నానాల నోము, వరదక్షిణ ప్లేట్ల నోము, గట్ల గిన్నెల నోము, పులగం గిన్నెల నోము, కలర్స్ గిన్నెల నోము, సేమియా గిన్నెల నోము, పలహారం ప్లేట్స్ నోము, పంచపాలి నోము, హోలీ బకెట్ల నోము, ఉగాది పచ్చడి నోము, వెంకటేశ్వర స్వామి నోము, సత్యనారాయణ స్వామి పీటల నోము, విఠలేశుని నోము, వాసవి కన్యకాపరమేశ్వరి నోము, విష్ణు పాదాల అచ్చుల నోము, బిస్కెట్ల డబ్బాల నోము, పంచదార డబ్బాల నోము, ఒత్తుల డబ్బాల నోము, సాహిత్యం డబ్బాల నోము, పోపు దినుసుల డబ్బాల నోము, తొక్కు డబ్బాల నోము, తాయి తండాల నోము, చాటల నోము, దీనిని మూసివాయనాల నోము అని కూడా అంటారు. ఆవు లేగల నోము, పుష్కరిణి నోము, లడ్డూల బుట్టల నోము, 13 రకాల ఒత్తుల నోము, స్నానాల బకెట్ నోము, పతంగి గాలిపటాల నోము, రాఖీ ప్లేట్స్ నోము, తాంబూలం ప్లేట్స్ నోము, బృందావనం నోము, లంకె బిందెల నోము, సంధ్యాదీపాల నోము, చుక్కల పర్వతం నోము, తులసి కోట నోము, గ్రహణ గౌరీ నోము, కిల్లి డబ్బాల నోము, కాళ్ళు కడిగే తాంబాలం చెంబు నోము, గాజుల డబ్బాల నోము, గంగా గౌరీ నోము, గంగా దీపాల నోము, జలకడవల నోము, కలిశాల నోము, పచ్చీసు నోము, అష్టాచెమ్మ నోము, ఎడ్లబండి నోము, ఇసుర్రాళ్ళ నోము, ఓమునగంతల నోము, బతుకమ్మల నోము, గంగాళాల నోము, ఒగ్గు గిన్నెల నోము, పిడికిళ్ళ నోము, నూనె పావు గోకర్ణములు. వీటిని బాలంత పటువల నోము అని కూడా అంటారు. విసనకర్రల నోము, చాపలు లేదా ఆసనాల నోము, అరిసెల నోము, సకినాల నోము, దేవతా చరిత్ర పుస్తకాల నోము. ఏ దేవత చరిత్ర పుస్తకాలైనా కూడా పెట్టుకుని నోముకోవచ్చు. పూల పుట్టల నోము, కూరగాయల బుట్టల నోము, కార్తీక మాసం జల్లీల నోము, పెరుగు గ్లాసుల నోము, పిండి జల్లెడ నోము, పద్మాల జల్లీల నోము, మార్గాలి పల్లాల నోము, టిఫిన్ బాక్సుల నోము, 13 చీరల నోము, కుంకుమ గిన్నెల నోము, అక్షింతల గిన్నెల నోము, గంధం గిన్నెల నోము, బెల్లం ముద్దల నోము, రేపల్లె వాడ నోము, బుక్క అక్షింతల గిన్నెల నోము, గట్టు మీద గన్నేరు, చెరువులో చామంతి పూల నోము. దీన్నే చర్ల చామంతి నోము అని కూడా అంటారు. నదిలో కూర్మావతారం నోము, వీటినే తాబేలు నోము అంటారు. పర్సు లేదా హ్యాండ్ బ్యాగ్ల నోము, పాయసం గిన్నెల నోము. విన్నారు కదండి. ఈ నోములలో ఏ నోము గురించి అయినా తెలుసుకోవాలనుకుంటే నాకు కామెంట్ చేయండి, ఆ నోము గురించి వివరిస్తాను. నాకు తెలిసిన కొన్ని నోముల గురించి ఇక్కడ వివరించడం జరిగింది. ఫ్రెండ్స్, మీకు ఇంకేమైనా నోముల గురించి తెలిస్తే నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇంకా కొత్త కొత్త వీడియోస్తో మీ ముందుకు వచ్చేస్తాను. ఫ్రెండ్స్, మా ఛానల్ ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. మేము పెట్టే కొత్త కొత్త వీడియోస్ నోటిఫికేషన్స్ వస్తాయి. ఇంకా సంక్రాంతికి సంబంధించిన నోముల వీడియోస్ మా ఛానల్లో ఉన్నాయి, ఒకసారి విజిట్ చేసి చూడండి.